అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు పరిష్వంగం. రచన దుర్గాప్రసాద్ సర్కార్ గారు. సమయం రాత్రి 10:30. బాల్కనీలో కూర్చున్న అమృత తదేకంగా ఆకాశం వైపు చూస్తోంది. వెన్నెలరేడు మబ్బులతో దోబూచులాడుతూ కాసేపు కనిపించడం, అంతలోనే మాయమైపోవడం చేస్తున్నాడు. చల్లని గాలి వంటిని సుతారంగా అల్లుకుపోతోంది. కింది నుండి పైకి పాకిన పూల చెట్లు అదే పనిగా పరిమళాన్ని దోసిట పట్టి విరజల్లుతున్నట్లు కమ్మని సువాసన ఆ ప్రాంతంలో అలముకుని ఉంది. అంతటి ప్రశాంతమైన వాతావరణంలో కూడా అమృత మనసు దప్పికతో కొట్టుకులాడుతున్నట్టు వెలితితో నిండిపోయి ఉంది. అప్పుడెన్ని కబుర్లు చెప్పాడు. నేనే సర్వస్వం అన్నాడు. నాతోటిదే లోకం అన్నాడు. కాని ఆ మాటలు 2-3 ఏళ్లకే ఆవిరైపోయాయా? అతనెందుకంత డబ్బు మనిషిలా మారిపోయాడు? డబ్బే ప్రధానమా? అది లేకపోతే జీవించలేమా? ఒకరికి ఒకరు ఆలంబనగా ఉండడం కంటే ఆనందం ఏముంటుంది? గాఢమైన ఆ అనుభూతిని మించినదా డబ్బు? అమృత ఆలోచనలు తెగడం లేదు. ఆమె మనసు ఆవేదనతో నిండిపోయి ఉంది. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడు వినిపించింది. కారు దిగిన రాఘవ అమృత వైపు చూసి శుష్కహాసం చేశాడు. బహుశా వ్యాపార లావాదేవీల్లో బాగా అలసిపోయినట్లున్నాడు. అమృత అతని చేతిలో నుండి సూట్ కేసు తీసుకుని సోఫాలో పెట్టింది. అతను బట్టలు మార్చుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. ఆమె కాఫీ కలిపి తీసుకొచ్చి అతని కోసం ఎదురు చూడసాగింది. రాఘవ స్నానం చేసి టవల్తో తుడుచుకుంటూ వచ్చాడు. అమృత ఇచ్చిన కాఫీ తాగుతూ ఏంటి కబుర్లు అంటూ ప్రశ్నించాడు. ఏముంటాయి, ఇంట్లోనే ఉండేదాన్ని. ఆ కబుర్లు ఏమైనా ఉంటే నువ్వే చెప్పు. ఏమిటి ముభావంగా మాట్లాడుతున్నావు? అలిగావా? నవ్వుతూ ప్రశ్నించాడు రాఘవ. అలిగితే నువ్వు తీరిగ్గా కూర్చుని నన్ను బుజ్జగిస్తావా? దేవిగారు కొత్త కోర్కెలు కోరుతున్నారేమిటి? కొత్త కోర్కెలా? భలేగా మాట్లాడుతున్నావు. మన పెళ్ళైన కొత్తలో నువ్వేమన్నావో గుర్తులేదా? ఏమన్నాను? మనిద్దరం మధ్యతరగతి family కి చెందినవాళ్లం. మనకంటూ పెద్ద పెద్ద కోర్కెలు లేవు. బతకడానికి సరిపడా సంపాదించుకుంటే చాలు. ఆ తర్వాత ఒకరికి ఒకరం అన్నట్టు హ్యాపీగా ఉందాం. సంపాదన యావలో పడి నిన్ను దూరం చేసుకోలేను. ఇంకా చెప్పాలంటే ఎప్పుడూ నీ ఎదురుగానే నీ చెంతనే ఉండాలని కోరుకుంటున్నాను అనలేదా? ఓహ్, అదా డియర్, నిజమే అన్నాను. ఇప్పటికీ నా మనసు అలాగే ఉంది. కానీ అమృత, ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎందుకు పనికిరాం. డబ్బే అన్నింటికీ మూలం. అది లేనివాడు ఎంత మేధావి అయినా పైసా కూడా కొరగాడు.
డబ్బున్నోడు ఎంత లుచ్చా అయినా ఈ సమాజం వాడికి భయపడుతుంది. అంతేకాదమృత, ఇప్పటికీ ఇద్దరం, రేపో ఎల్లుండో మనం ముగ్గురం అవుతాం. పిల్లలు పుట్టాక ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. వాళ్ల పోషణ, చదువులు తలకు మించిన భారంగా మారతాయి. పరిస్థితులు ఆ విధంగా మారాక ఎక్కువ సంపాదించాలంటే అది కుదరొచ్చు, కుదరకపోవచ్చు. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలని అందివచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటున్నాను. సాధారణ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ టెరిటరీ మేనేజర్ స్థాయికొచ్చాను. 8,000 జీతం నుండి 60,000 జీతానికి చేరుకున్నాను. ఇదంతా అచీవ్మెంట్ కాదా? నా ఉన్నతి నీకు ఆనందం కలిగించడం లేదా? గుక్క తిప్పుకోకుండా మాట్లాడి అలసిపోయినట్లు ఆగిపోయాడు. ఆమె నవ్వింది. ఆ నవ్వులో వేనవేల భావాలు. నీవైపు నుండి నువ్వు చెప్పింది కరెక్టే రాఘవ. కానీ అన్నింటికీ డబ్బే ప్రధానం కాదు. మనుషుల అవసరాల మేరకే డబ్బు సంపాదించాలి. నువ్వు చిన్న ఉద్యోగం చేసేటప్పుడు మనం దాదాపు రోజూ బయటికెళ్లేవాళ్ళం. అప్పట్లో మనకి టూ వీలర్ కూడా ఉండేది కాదు. ఇద్దరం నడుస్తూ బీచ్కి వెళ్లేవాళ్ళం. అక్కడ 5 రూపాయలు కొనుక్కున్న కారం మిక్స్చర్ ఎంత రుచిగా ఉండేదో మర్చిపోయావా? ఇప్పుడు రాత్రి 10:30, 11కి వస్తూ తీసుకొచ్చే నేతి మిఠాయిలు, నేతి చెక్కలు ఇవేవి అప్పటి మూరీ మిక్స్చర్ అంత రుచిగా ఎందుకు ఉండడం లేదో నువ్వెప్పుడైనా ఆలోచించావా? లేదు, నీకు అవసరం లేదు. డబ్బు సంపాదనే లక్ష్యంగా చేసుకున్న మరో రాఘవవి. నేను నిన్ను మిస్ అవుతున్నాను. నువ్వు ఉదయం ఏ 7కో 8కో వెళ్ళిపోతున్నావు, తిరిగి అర్ధరాత్రి ఇంటికొస్తున్నావు. అంతవరకు నేను ఒక్కదాన్నే గడుపుతూ ఉంటే నిర్వేదం నన్ను పూర్తిగా ఆవహిస్తోంది. నేను కోరుకున్న జీవితం ఇది కాదు, డగ్గుతికతో చెప్పింది Amrutha. My dear Amrutha, please excite కావద్దు. చాలామంది డబ్బు సంపాదించాలని అనుకుంటారు, కానీ వారికి అవకాశం రాదు. మనకు అవకాశం వచ్చింది, దానిని సద్వినియోగం చేసుకోనివ్వు. తర్వాత కావాలన్నా అవకాశం రాకపోవచ్చు అని నైట్ డ్రెస్ వేసుకున్నాడు. ఆమె వడ్డించింది. గబగబా తినసాగాడు. ఆమెకి భోజనం సహించనట్లు కంచంలో కెలుకుతూ ఉండిపోయింది. అతనిదేం పట్టించుకోలేదు. భోజనం కాగానే సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి టెండర్లు, ప్రాజెక్టు పనులు ఏ దశలో ఉన్నాయో చూసుకుంటూ ఉండిపోయాడు. ఆమెకి అది బాధ కలిగించింది. గిన్నెలన్నీ సింక్లో వేసి బెడ్ మీద వాలిపోయింది. ఆలోచనలో పడడంతో ఆమెకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియలేదు.
ఉదయం చూసేసరికి రాఘవ అప్పటికే లేచి తయారైపోయి ఉన్నాడు. పని మనిషి టిఫిన్ చేసి ప్లేట్లో పెట్టగానే నిలబడే తినేసి, అమృత, అర్జెంటుగా ఎయిర్పోర్ట్కెళ్ళాలి. థాయిలాండ్ నుండి కొత్త ప్రాజెక్టుకు అనుమతుల కోసం కొందరు బిజినెస్ టైకూన్లు వస్తున్నారు. వారిని రిసీవ్ చేసుకుని యార్డుకు వెళ్ళాలి అని ఆమె సమాధానం కోసం చూడకుండా కారులో వెళ్ళిపోయాడు. అమృత కోరుకున్న విధంగా ఉండడం అటుంచి రాఘవ తన వ్యాపార ప్రపంచం తోటిదే లోకంగా ఆమెకి మరింత దూరమైపోయాడు. ఇంకా బిజీ అయిపోయి ఒక్కోసారైతే ఇంటికే రావడం మానేస్తున్నాడు. బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రం లక్షల నుండి కోట్లకు చేరుతోంది. ఆమె నైరాస్యంలో మునిగిపోయింది. ఆ నెల రాఘవ బిజినెస్ టూర్లంటూ దాదాపు 25 రోజుల వరకు అమెరికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్ వంటి దేశాలు పట్టి తిరుగుతూ ఉండిపోయాడు. వేళకి తిండి నిద్ర లేక ఇంటికి వచ్చిన అతన్ని చూసి అమృత స్థాణువైపోయింది. జుత్తంతా నెరిసిపోయింది. మనిషి ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది. బరువు తగ్గి బక్కపల్చగా అయిపోయాడు. ఆమె అది తట్టుకోలేకపోయింది. నువ్వు సంపాదించింది మనమే కాకుండా మరో తరం తిన్నా తరగదు. ఇక ఈ ఎండమావుల వెంట పరుగు పెట్టడం ఆపేయ్ రాఘవ. లేదంటే మన మధ్య దూరం పెరిగిపోతుంది. నువ్వు నాకు దూరమైపోతున్నావన్న బాధ, ఒత్తిడి నన్నేం చేస్తోందో నాకే తెలియడం లేదు, కళ్ళనీళ్లతో వేడుకుంటూ చెప్పింది. అతను ఎప్పట్లాగే నవ్వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అమృతకి రోజులు భారంగా గడుస్తున్నాయి. ఒకరోజు హఠాత్తుగా ఆమెకి ఫోన్ వచ్చింది. మేడం, మీరొకసారి అపోలోకి రాగలరా అంటూ అట్నుంచి వినిపించింది. ఎందుకు? మీరెవరూ మాట్లాడుతున్నది? కంగారుగా అడిగింది అమృత. రాఘవ గారికి స్ట్రోక్ వచ్చింది, వెంటనే అపోలోకి రండి అంటూ ఫోన్ కట్టయిపోయింది. ఆమె నీరుగారిపోయింది. అది చూసిన పని మనిషి, అమ్మగారు ఏమైంది అంటూ అడిగింది. అయ్యగారికి గుండె నొప్పి వచ్చిందట అప్రయత్నంగా చెప్పింది. అమ్మో, తొందరగా వెళ్ళండమ్మా అంది పని మనిషి. అమృత వెంటనే బయటకు నడిచింది. కనిపించిన ఆటో ఎక్కి అపోలో హాస్పిటల్కి వెళ్ళింది. రాఘవ ఐసీయూలో ఉన్నట్టు సిబ్బంది చెప్పారు. అమృత కళ్ల వెంట నీళ్లు ధారల్లా కారుతున్నాయి. అలా ఎంతసేపు బేలగా కూర్చునుండిపోయిందో తెలియదు. మేడం, రాఘవ గారికి తెలివి వచ్చింది, వెళ్ళి చూడండి నర్సొచ్చి చెప్పింది. అమృత రాఘవ దగ్గరికి వెళ్ళింది. అతన్ని చూసి అమృత వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏయ్ పిచ్చిదానా, ఎందుకా ఏడుపు? డాక్టర్లు అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు రాని నవ్వును పెదాల కతికిచ్చుకుని చెప్పాడు రాఘవ. సరిగ్గా అప్పుడే లోపలికి వచ్చాడో వ్యక్తి. అతని తలంతా నెరిసిపోయింది. శరీరం కొద్దిగా వణుకుతోంది.
నమస్కారం మాస్టారు, అతన్ని చూడగానే అంది అమృత. రాఘవ్ కూడా అతనికి చేతులు జోడించాడు. నీకు గుండెపోటు వచ్చిందని తెలిసొచ్చాను. మీరిద్దరూ బ్రిలియంట్ స్టూడెంట్స్, చదువులో పోటీ పడేవారు. డిగ్రీలు చేశాక ఇద్దరూ వివాహం చేసుకుందామని నిర్ణయించుకుని నన్ను కలిసినప్పుడు నేను మీకు పెళ్లి చేశాను. నువ్వు బిజినెస్లో రాణిస్తున్నావని తెలుసుకుని సంతోషించాను. కానీ డబ్బు పిచ్చిలో పడి అదే పనిగా సంపాదిస్తూ నువ్వీ పరిస్థితికి చేరుకున్నావని తెలిసి వచ్చాను. మనిషికి డబ్బు అవసరమే, కాదనను. కానీ ఆ డబ్బు కోసం జబ్బులు పాలు కావడం అనేది మూర్ఖత్వం. ఎండమావుల వెంట పరుగులు పెట్టి ఎడారి మధ్యలో ఎవరికీ కాకుండా పోవడానికి కాదు ఈ జన్మ మనకి దేవుడిచ్చింది. అందరూ కావాలని మనం ఎలా కోరుకుంటామో అలాగే అందరి కోసం మనల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అందుకే అందరి కోసం మనం బాగుండాలి. అప్పుడే మనకి మనం న్యాయం చేసుకున్నట్లు, మన వాళ్ళందరికీ న్యాయం చేసినట్లు అని అర్థం చేసుకో అన్నారు మాస్టారు. రాఘవ మౌనంగా ఉండిపోయాడు. అతని కళ్ళు స్రవిస్తున్నాయి. మాస్టారు, డబ్బు సంపాదించడం, అందరికంటే ఎక్కువ సంపాదించడం అనేది ఒక సామర్థ్యంగా భావించాను. పాకుడు రాళ్లపై నడుస్తూ నట్టేట పడ్డాను. నన్నే నమ్మి వచ్చిన నా అర్ధాంగిని బాధ పెట్టాను. ఇక నేనా ఎండమావుల వెంట పరుగులు పెట్టను. అమృత కోరినట్లే ఉంటాను. డబ్బు వెంట పరుగులు పెట్టను. మా ప్రేమ పొదరింటిని నిర్లక్ష్యం చెయ్యను గద్గద స్వరంతో చెప్పి అమృత చేతిని అందుకుని పెదాలతో స్పృశించాడు. మంచిది, నీ మనసులో నుండి ఈ బరువు దిగిపోయింది కనుక ఇక నీకొచ్చిన భయమేమీ లేదు. వెళ్ళొస్తాను అంటూ మాస్టార్ బయటికి నడిచారు. రాఘవ అమృత వైపు చూశాడు. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. బాధతో కాదు, సంతోషంతో. రాఘవ తన తప్పు తెలుసుకుని దానిని దిద్దుకుంటానని మాటిచ్చినందుకు. దాంతో అతని తలని గుండెలకు అదుముకుని అలాగే ఉండిపోయింది. అప్పుడు స్పష్టంగా తెలుస్తోంది అతనికి ఆ పరిష్వంగంలో ఉండే హాయి. అతను కూడా ఆమెని పొదివి పట్టుకుని అలాగే ఉండిపోయాడు. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.